హాయ్, హలో, నమస్తే, good morning, welcome back to my channel. నేను మీ Extrovert abbay. యాక్చువల్గా ఈ రోజు నుంచి నేను ఒక ఛాలెంజ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, డైలీ ఛాలెంజ్. ఎలా అంటే డైలీ వీడియో ఛాలెంజ్ అనమాట. అంటే డైలీ ఏదో ఒక కంటెంట్ పెట్టేయకుండా ఒక ప్రొడక్టివ్గా, ఒక మంచి మోటివేషన్ లాగా, మంచి ఇన్స్పిరేషన్ లాగా ఒక ఏదో ఒక వీడియో, ఏదో ఒక స్టోరీ చెప్దాం, లేదంటే మన పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్దాం అని ఫిక్స్ అయ్యాను. సో ఈ రోజు నుంచి డైలీ ఫుల్ వీడియో అయితే వస్తుంది. అంటే నేను నా దాన్ని ఏమంటారు, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వీడియో చేసి, వీడియో ఎడిట్ చేసి ఎంత ఎంత వీలైతే అంత బేగా, అంత త్వరగా వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇక్కడ స్టార్ట్ అయింది. చూద్దాం ఎంతవరకు వెళ్తుందో, ఎప్పుడు చెప్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి, వీడియో మధ్యలో చెప్తాను ఇది ఒక స్టోరీ లైక్ ఎక్స్పీరియన్స్ కానీ, నా ఎక్స్పీరియన్స్ కానీ, లేదంటే మా ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్ కానీ అవన్నీ చెప్తాను. ఓకేనా, let's go. టిఫిన్కి వెళ్తున్నాం ఇప్పుడు, చూద్దాం టిఫిన్ ఏం పెడతారు ఈరోజు. ఇడ్లీ పెట్టారు, ఇడ్లీ, సాంబార్, పొటాటో. అస్సలు బాగాలే ఈరోజు, అసలు కనీసం ముద్ద కూడా దిగట్లేదు ఈరోజు. మంచిగా రెడీ అయిపోయి మేడం దగ్గరికి వచ్చాం అనమాట. మేడం అయితే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, ఎవరు రారు అని డిస్టర్బ్ చేయరు అని చెప్పి మేడం దగ్గరికి వచ్చా. అదనమాట. మనం డైలీగా కంటిన్యూగా ఒక మోటివేషనల్ ఛాలెంజ్, మోటివేషనల్ డేస్ లాగా డేకి ఒక మోటివేషన్, డైలీ కాకపోయినా ఈ వీక్కి కన్ఫామ్గా 3 అయినా చేస్తానని ఫిక్స్ అయ్యాను. ఏంట్రా మోటివేషన్, నువ్వేట్రా చేసేది మోటివేషన్, నువ్వేం చేస్తావు ఇన్స్పిరేషన్ అని అంటే, నేను నా ఇప్పటి వరకు ఈ 25 ఇయర్స్ జర్నీలోని, 24 ఇయర్స్ జర్నీలోని నేను ఎక్స్పీరియన్స్ చేసినవి అండ్ మళ్ళీ నేను చూసిన మా ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్లు అవన్నీ కూడా నేను షేర్ చేసుకుందామని ఫిక్స్ అయ్యా. ఒక్కొక్కటి ఒక్కొక్క మోటివేషన్ అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క లెసన్, ఒక్కొక్కటి ఒక్కొక్క ఇన్స్పిరేషన్ అనమాట. ఫస్ట్ ఈరోజు ఏంటంటే నేను రెగ్యులర్గా వినే మాట, అంటే నేను నిన్న కొంతమంది ఫ్రెండ్స్ని కలిశాను. ఏం చేస్తాంరా ఈ జాబ్ చేయలేకపోతున్నాం, చిన్న జాబు చిన్న శాలరీ అని మాట్లాడుకుంటుంటే అప్పుడు నాకు గుర్తొచ్చింది అనమాట. వాళ్ళే కాదు మేము మాట్లాడుకున్నాం, ఏమనంటే చిన్న జాబు తక్కువ శాలరీ మారిపోదాం అన్నట్టుగానే మాట్లాడుకున్నాం. మొత్తానికన్నా అంటే అన్నిటికన్నా నాకు తెలిసింది ఏంటంటే, మీరు ఆల్రెడీ ఇప్పుడు తమ్నేల్ చూసుంటారు, something is better than nothing కదా. చెప్తా ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్కూల్లోని 10th వరకు మంచిగా లైఫ్ లీడ్ చేసుకొని చదివేస్తాము, మంచిగా ఎంజాయ్ చేస్తాం. దాని తర్వాత ఇంటర్ జాయిన్ అయిన తర్వాత ఏదో ఒకటి తర్వాత ఏం చేయాలా అనుకుంటూ 10th అయిన తర్వాత ఇంటర్ స్టార్ట్ చేస్తాం కదా. ఏం చేయాలా అనుకుంటూ నెక్స్ట్ ఇంటర్ తర్వాత ఏం చేస్తే బాగుంటుంది అని ఇంటర్లో మంచిది తీసుకుంటాం. ఇంటర్ తర్వాత కొందరు బీటెక్ తీసుకుంటారు, కొంతమంది డిగ్రీ తీసుకుంటారు, కొంతమంది ఇంకేవో తీసుకుంటారు. తీసుకొని ఏవో తీసుకొని కానీ లాస్ట్కి మ్యాక్సిమం తీసుకున్న వాళ్ళందరూ 100కి 80% 90% వాళ్ళు చదివింది కాకుండా వేరేదేదో చేస్తారు జాబ్, అంతే కదా? అవునా కదా? కింద కామెంట్ చేయండి. మీరందరూ చదివింది జాబ్ చేస్తున్నారా? కాదు కదా.
సో దాని గురించి మాట్లాడదామని. ఇప్పుడు చదివిందే చేయరు అందరూ జాబ్, కానీ మనం చేస్తున్న జాబ్లోని సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ అవి వెతుక్కోవాలి. ఇప్పుడు నువ్వు అనుకోవచ్చు, ప్రజెంట్ జాబ్ చిన్న జాబ్ చేస్తున్నాను, ఎక్కువ శాలరీ రావట్లేదు, దాన్ని ఏమంటారు, ఎక్కువ శాలరీ రావట్లేదు, అంత సాటిస్ఫాక్షన్ లేదు అని అనుకోవచ్చు. కానీ ఎండ్ ఆఫ్ the day నీకు ఆ శాలరీ వస్తుంది ఆ చిన్న జాబ్ వల్లే. ఆ శాలరీ కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ చాలామంది నా ఫ్రెండ్స్లోనే ఆ శాలరీ కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు ఎందుకు ఆ చిన్న శాలరీ అని చెప్పి నువ్వు ఎందుకు I mean feel అవుతున్నావు? అది చిన్న శాలరీ కాదు. నువ్వు ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day నీకు వచ్చింది ఆ శాలరీ అంటే ఆ చిన్న జాబ్ వల్లే. అందుకే అన్న something is better than nothing అని. ఇప్పుడు ఏమీ లేకపోవడం కన్నా ఏదో ఒకటి ఉండడం బెటరే కదా. నువ్వు ఇంట్లో వాళ్ళ మీద బర్డెన్ అవ్వకుండా నీకు నువ్వు సంపాదించుకున్నావు కదా ఆ చిన్న శాలరీ అయినా. మనం ఏం చేసినా ఇష్టపడుతూ చేయాలి వర్క్. నువ్వు అది ప్రెజర్ అని ఫీల్ అయితే నువ్వు అది ఎప్పుడూ ఇష్టంగా చేయలేవు, నీకు అది ఇష్టంగా అనిపించదు. కానీ నీ జాబ్ అనేది చిన్నది పెద్దది అని కాదు. ఏంటంటే ఇప్పుడు నీకు జాబ్ లేదు, అది ఇప్పుడు వస్తున్న తక్కువ శాలరీ కూడా నీకు జాబ్ లేకపోతే వస్తుందా? నీకు ఇప్పుడు జాబ్ లేదు అనుకుందాం, ఇప్పుడు నువ్వు చేస్తున్నావు జాబ్, తక్కువ శాలరీ వస్తుందని ఫీల్ అవుతున్నావు, నీకు జాబ్ లేదు అనుకున్నావు, ఆ శాలరీ అయినా వస్తుందా? రాదు కదా. అదే చెప్తున్నా, something is better than nothing అని. ఇప్పుడు చాలామంది ఉన్నారు, ఈ 10,000 శాలరీ వచ్చినా చాలు వెళ్ళిపోదాం, 12,000 వచ్చినా చాలు, 15,000 వచ్చినా చాలు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. కానీ మనం ఎలా ఆలోచిస్తాం, 15,000 ఏమొస్తుంది, 18,000 సరిపోవట్లేదురా, 30,000 వచ్చినా కూడా సరిపోవట్లేదురా అని అనుకుంటున్నాం మనం. కానీ రియాలిటీ ఏంటంటే ఏమీ లేకపోవడం కానీ చాలా బెటర్. అదొకసారి ఆలోచించండి. ఫైనల్గా నేను ఏం చెప్తాం అనుకుంటున్నాను అంటే, నా లెవెల్ ఏంటి, నేనేం చదివాను, నేను చదివింది ఏంటి, నేను చేస్తుంది ఏంటి అని అనుకుంటే మాత్రం నువ్వేం చేయలేవు అసలు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో, ఓకేనా? శాలరీ ఏదైనా కానీ ఇనీషియల్గా నీకు తక్కువే రాని, ఏమో పెరగొచ్చేమో తర్వాత, ఏమో మంచి టైం రావచ్చేమో, నీకు మంచి టైం రావచ్చు, నువ్వు మంచిగా మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు, మంచి శాలరీ రావచ్చు నీకు, ఏమో ఛాన్స్ ఉంది కదా. నువ్వు ఇలానే అనుకుంటే ఇంక ఇలానే ఉంటావు. నా లెవెల్ ఏంటి, నేను చదివింది ఏంటి అని అనుకుంటే మాత్రం అస్సలు అస్సలు ఎదగలేము అది. సో అదనమాట వీడియో. ఇంకా మంచి మంచి ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి, అవన్నీ చెప్దాము. సో ప్రస్తుతానికైతే ఇదనమాట. ఈరోజు ఆఫీస్లో ఫుడ్ ఏం పెడతారో చెప్తా, చూపిస్తాను. మనమైతే రెడీ అయిపోయాం, ఇంకా ఆఫీస్కి స్టార్ట్ అయిపోవడమే ఉంది, ఓకేనా? నెక్స్ట్ ఓకే, డైలీగా పెడతాను, డైలీగా పెట్టడానికి ట్రై చేస్తాను వీడియోస్. అందరూ అడుగుతున్నారు ఫుల్ వీడియోస్ పెట్టలేదు అని, చాలామంది అడుగుతున్నారు. ఎవర్రా నేను అడిగేది అనుకోవచ్చు, కానీ thank you so much అడిగిన వాళ్ళందరికీ. చాలామంది అడుగుతున్నారు, సో పెడతాను డైలీగా వీడియోస్. మ్యాక్సిమం ట్రై చేస్తాను. వీక్లో 3 డేస్ 3 వీడియోస్ కాకపోయినా 2 వీడియోస్ అయినా, వీక్లో 2 వీడియోస్ అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ అదనమాట. ఇక్కడితో ఆపేద్దాం ఈ మోటివేషనల్. మీకు మోటివేషన్ అనిపించకపోవచ్చు, నాకు అనిపించింది నేను చెప్పాను. కానీ ఇది మాత్రం చెప్దాం అనుకున్నాను, చెప్పాను.
ఓకే.
సో ఫుడ్ ఏం పెడతారో చెప్తాను, అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. బాయ్.
Eternity later.
ఇప్పుడైతే రెడీ అయిపోయాం, స్టార్ట్ అయిపోదాం. ఇంకా స్టార్ట్ అయిపోతాం. Let's go. ఈ రోడ్డు చూడండి, రోడ్డు మధ్యలో గుంతలు ఉన్నాయో గుంత మధ్యలో రోడ్డు ఉన్నాయో తెలియదు, అలా ఉంటుంది రోడ్డు. ఇదంతా ఈ బిల్డింగ్కి కారణం. ఈ బిల్డింగ్ వల్ల ఈ రోడ్డు అలా తయారయ్యింది. ఇది అయ్యేంత వరకు ఈ రోడ్డు వేయరు. అసలు చూడండి వర్షం, ఇంకా ఇప్పుడు వర్షం లేదు కాబట్టి ఎలా ఉంది, కానీ వర్షం పడితే ఇంకా వేరే కనిపించను, స్విమ్మింగ్ పూలే. Snacks time. ఈరోజు ఏం పెట్టారు? అన్నం, చపాతి, చికెన్. ఇది ఇదేంటిది, అదేదో రెండు, ఈ రెండు వెజ్. ఇది పప్పు, ఇది పప్పు, ఇది వేరే కర్రీ ఏదో. Break time. అర్ధరాత్రి 2 గంటలకి దెయ్యాలు తిరిగే టైంలోని ఆఫీస్ అయ్యింది. ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది రూమ్కి. కానీ అర్ధరాత్రి 2 గంటల్లో కూడా లేదు, అలా తిరుగుతూనే ఉన్నారు జనాలు కూడా, అలా ఉంటుంది. అదనమాట నైట్ షిఫ్ట్ బాధలు. ఈ టైంకి వెళ్తున్నాం రూమ్కి. ఓకే, రూమ్కి అయితే వస్తాను. మొత్తం చీకటి అయిపోయింది, సో అందుకే కనిపించట్లేదు నేను. ఎటు పెట్టినా కనిపించట్లేదు నేను. సర్లే, టైం అయితే 2:30 అయింది. ఓకే, ఉంటా మరి. Good morning, bye.
So please whatever. Please.
యాందిరయ్యా యాం చేస్తున్నా?